Hi friends, welcome to my channel. Friends, మనకి ఇప్పుడిప్పుడే ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ఇది ఏమిటి అంటే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ 12 రోజుల సమయంలో అంటే ఇప్పుడే ఆధార్ కార్డుకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక భారతదేశం అంతా ఆధార్ కార్డు ముఖ్యమైన పత్రం. అంతేకాకుండా ఆధార్ కార్డును భారత పౌరులు గుర్తింపు కార్డుగా పరిగణిస్తారండి. ఈ దశలో వివిధ ఉద్యోగాలు చేయడానికి ఆధార్ కార్డు ప్రధాన రుజువుగా అడుగుతున్నారు. ఇక ఈ ఆధార్ కార్డు లేకపోతే చాలా పనులు కూడా చేయలేము. ముఖ్యంగా పిల్లలు బడిలో చేర్పించడం, వైద్యం చేయించుకోవడం, ఇల్లు కొనుగోలు చేయడం, ఇల్లు అమ్మడం, ఇలా అన్నిటికీ కూడా ఆధార్ కార్డు తప్పనిసరి చేశారు. స్థితిలో ఆధార్ కార్డు వివరాలు ఉన్నంతగా సవరించేందుకు డిసెంబర్ 14 చివరి రోజుగా ప్రకటించింది. ఈ తేదీలోగా వివరాలు సరిదిద్దుకోకుంటే కలెక్షన్ చెల్లించాల్సి ఉంటుంది. ఇది గమనించాలి. ఇక ఆధార్ కార్డుల వివరాలు ఎలా అప్డేట్ చేసుకోవాలో ముందుగా తెలుసుకుందాం. ముందుగా my Aadhaar card డాట్లో UDI డాట్లో గవర్నమెంట్ వెబ్సైట్లో డాట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఆధార్ కార్డు నెంబర్కి ఆధార్ అనుసంధానించబడిన మొబైల్ నెంబర్ ఉపయోగించి లాగిన్ అవ్వాలి. ఆపై వివరాలు తనిఖీ చేయండి. ఇప్పుడు ఎవరైనా వివరాలు మార్చాల్సి వస్తే వాటికి మార్చి అంటే మీరు చిరునామాతో సహా వివరాలు మార్చుకుంటే మీరు దానికి మార్చుకోవచ్చు. తర్వాత పత్రాలు వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. మీరు పత్రాలు సరిగ్గా అప్లోడ్ చేసిన తర్వాత SRB number మొబైల్లో నెంబర్కు మీ ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ అయ్యాయా లేదా అని తనిఖీ చేసుకోవచ్చు. డిసెంబర్ 14లోగా ఆన్లైన్ ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ చేసుకోవడానికి ఎలాంటి రుజువు లేదు.